గుడ్ కూడా వెరీ వెరీ మార్నింగ్ ఈరోజు జరగబోయే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్నది ఒక ప్రత్యేక కార్యక్రమం మనం ప్రారంభిస్తున్నాము కృత్రిమ మేధస్సు ప్రభుత్వ పాఠశాలలో చదివే అందరూ చిన్నారులకు బాల బాలికలందరికీ కూడా నాణ్యమైన విద్య అందించడానికి కష్టపడి ఉంది మరి దీంట్లో భాగంగానే నేడు ఈ సరికొత్త కార్యక్రమం అన్నది మనం ప్రారంభిస్తున్నాము సో టెక్నాలజీని వాడి ఏ విధంగా అయితే మన చిన్నారులు ఎవరైతే చదువులో వెనకబడి ఉంటారో వారికి అందరితో సమానంగా సామర్థ్యాలు అందించే విధంగా ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేశాం సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రతి పిల్లవాడు కూడా వారి యొక్క ఆ భాషా సామర్థ్యాలు ఏంటివి లెక్కలలో వారి వారి యొక్క సామర్థ్యాలు ఏంటివి అన్నది ఫస్ట్ ఆ సాఫ్ట్వేర్ తెలుసుకొని సో వారికి అనుగుణంగా పాఠాలు అన్నవి సాఫ్ట్వేరే చెప్పడం జరుగుతుంది అంటే ఆ పిల్లవాడి భాగస్వామ్యం అన్నది చాలా ముఖ్యము ఎందుకంటే తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ తీసుకుంటే తప్పకుండా పిల్లల యొక్క చదువు కూడా చాలా మెరుగుపడుతుంది సో మీరు టీచర్స్ ని రెగ్యులర్గా అడుగుతున్నారు మరి అన్ని కంప్లీట్ అయితున్నాయా లేదా టైం కి కంప్లీట్ అయితున్నాయా లేదా ఎక్కడైనా మరి ఉంటే మీరు ప్రతి నెల కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది సో దాంట్లో మీరు అడగాలి ఈ ఈ విధంగా కొంచెం కూరున్నారు దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించండి అని ప్లస్ అలానే టీచర్స్ ఇచ్చే హోంవర్క్ మరి ఇంట్లో పిల్లలు చేస్తున్నారా లేదా ఇవన్నీ కూడా మీరు కొంచెం దృష్టి పెడితే తప్పకుండా ఈ పిల్లలు ఇంకా కూడా వాళ్ళు బాగా చదువుతారు కాబట్టి తల్లిదండ్రుల భాగస్వామ్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ దీంతో పాటు మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అని ప్రతి పాఠశాలలో కూడా కమిటీస్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో పిల్లల తల్లులే ఈ కమిటీలో భాగంగా ఉంటారు సో ఇంతకు ముందు మనకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ అని ఉన్నాయి సో ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా పాఠశాలలో ఏవైతే మరమ్మతులు కావాల్సి ఉన్నాయో అంటే వాష్రూమ్ సరిగా లేకపోయినా కిజన్ షెడ్స్ కానీ ఏవైనా సరిగా లేకపోయినా వాటి మరమ్మతులు ఆ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారానే మనం చేయిస్తున్నాము మొత్తం మన జిల్లాలో ఇరవై ఏడు కోట్లతో అన్ని పాఠశాలలో కూడా మనము మరమ్మతులు అనేది చేయించడం జరిగింది సో దాంట్లో భాగంగా పిల్లల తల్లు ఇంకా కూడా బాగా పార్టిసిపేట్ చేసినట్టు నాకు ఫీడ్బ్యాక్ అనేది రావడం జరిగింది సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే కాకుండా మిడ్ డే మీల్స్ ఆదర్శ పాఠశాలలో ఎవరైతే పిల్లల ఉంటారో వారు ఆ మిడ్ డే మీల్స్ కార్యక్రమంలో మరి భోజనం ఏ విధంగా ఇస్తున్నారు పిల్లలకు కొంచెం వెనుకబడి ఉంటారో వారికి అనుగుణంగా లెసన్స్ అన్నవి ఉంటాయి సో ప్రతిరోజు కూడా ఇరవై నిమిషాలు సరిపోయిన టీచింగ్ లెసన్స్ ద్వారా గా అర్థం చేసుకొని ఇంకా బాగా వారి భాష కానీ చదవడం గాని లెక్కలైతే లెక్కలు అర్థం చేసుకోవడం గానీ ఆడిషన్ డివిజన్ ఇవన్నీ కూడా సో వెరీ ఇండివిజువల్ ఓరియంటెడ్ లర్నింగ్ లెసన్స్ అన్నవి దీంట్లో ఇవ్వడం జరుగుతుంది సో ప్రతి స్టూడెంట్ కి కూడా ఒక సపరేట్ ఐడి అన్నది ఉంటుంది సో ఆ స్టూడెంట్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసెస్మెంట్ చేసి ఆ అసెస్మెంట్ ప్రకారం టీచింగ్ ప్లాన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది సో ప్రతి స్టూడెంట్ కూడా ఫోర్ సబ్జెక్ట్స్ అంటే రెండు లాంగ్వేజెస్ అలాగే మ్యాథ్స్ లో రెండు క్లాసెస్ ప్రతి వారం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది సో దీంతో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అందరితో పాటు ముందుండాలి ప్రతి క్లాస్ లో కూడా ఏవైతే సామర్థ్యాలు స్టూడెంట్స్ తీసుకోవాలో అవన్నీ కూడా వారికి భాషలో కానీ మ్యాథ్స్ లో కానీ అందించే విధంగా ఈ కార్యక్రమం అనేది రూపొందించడం జరిగింది కాబట్టి ఆ చిన్నారులు స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ లర్నింగ్ టోల్స్ ని సద్వినియోగం చేసుకోవాలి టీచర్స్ అండ్ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి స్పెషల్ ఫోకస్ అనేది పెట్టాల్సి ఉంటుంది సో మీ రెగ్యులర్ గా ఇచ్చే షెడ్యూల్ లో ఈ ఫోర్ క్లాసెస్ పర్ స్టూడెంట్ ఫస్ట్ స్టూడెంట్స్ ఐడెంటిఫై చేసుకొని క్లాసెస్ వారిగా ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ కంప్యూటర్ ల్యాబ్ లో వారికి షెడ్యూల్స్ అన్ని కూడా ఏర్పాటు చేసుకుని వారి లర్నింగ్ లెవెల్స్ కూడా మరి వన్ టూ వీక్స్ ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అనేది కూడా టీచర్స్ స్పెషల్ మనం మొత్తం మన జిల్లాలో ఒక ముప్పై మూడు పాఠశాలల్లో ఈ రోజు మనము ప్రారంభించుకుంటున్నాము ఇంకా కూడా ఫర్దర్ గా మిగతా పాఠశాలలో కూడా ఈ కార్యక్రమం అన్నది మనము ఎక్స్పాండ్ చేయబోతున్నాము సో తల్లిదండ్రులు కూడా మీరు ప్రతి పేరెంట్ టీచర్స్ ప్రతి నెల మనకు మూడో శనివారం టాయిలెట్స్ నీట్ గా ఏర్పాటు చేస్తున్నారా లేదా సరఫరా బాగుందా లేదా ఇవన్నీ కూడా వాళ్ళు మానిటర్ చేయడానికి పవర్స్ అనేది అందించడం జరిగింది కాబట్టి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే స్కూల్ యొక్క నిర్వహణ మెయింటెనెన్స్ శానిటేషన్ అనేది ఇంకా కూడా ఇంప్రూవ్ అవుతుంది సో ఓవరాల్ గా పిల్లల తలలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంకా కూడా ఎక్కువ మీరు పార్టిసిపేట్ చేయాలని అలానే ఈ రోజు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ టీచింగ్ ప్రోగ్రామ్ మీద కూడా మానిటరింగ్ అనేది చేసుకుంటూ ఎస్పెషల్లీ టీచర్స్ అందరూ కూడా ఇది బాగా సద్వినియోగం చేసుకుంటే మన స్టూడెంట్స్ ఇంకా కూడా బాగా చదవగలుగుతారు రాయగలుగుతారు కాబట్టి విద్యాశాఖ తరఫున ఈ థర్టీ వన్ స్కూల్స్ రెగ్యులర్ గా మానిటరింగ్ చేయాలి ఏ విధంగా ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే అవి మన దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా మనం రిజాల్వ్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఐ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది